మీద మీడియా సోషల్ మీడియా మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈరోజు ఏదైతే మనకున్నటువంటి fundamental right article nineteen one A ఏదైతే మనకున్నటువంటి భావన ఏదైతే ఉందో దాన్ని వ్యక్తపరుచుకునే స్వేచ్ఛ స్వాతంత్రం రాజ్యాంగం మనకిచ్చింది. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అదేవిధంగా ఈరోజు బాబు ఏదైతే మోసపూరితటువంటి హామీల్ని ఈరోజు సోషల్ మీడియాలో పెడితే ఈరోజు దేశద్రోహులకి, అదేవిధంగా పెద్ద పెద్ద మర్డర్స్ చేసిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి వేసినటువంటి శిక్ష పీడీ యాక్ట్స్ అనేది ఈ రోజు పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. అంటే ఈరోజు ప్రజల తరపున ఉండి ప్రజల తరపున మాట్లాడి మీరు చెప్తానన్నట్టువన్నీ చెయ్యకుండా మాయమాటలు చెప్పినటువంటి మిమ్మల్ని మేము ఒక క్వశ్చన్ చేస్తే తప్ప, మీకు నచ్చినట్టు మీరు చేస్తే అది కరెక్ట్ అవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు అంత నీతిగా న్యాయంగా పరిపాలన చేస్తే అది మీకు మీ టైంలో అది తప్పయింది. ఈరోజు మీరు ఇంత అన్యాయంగా పరిపాలన చేసి ప్రజలకి తెలియజేస్తుంటే ఈరోజు మా మీద కేసులు పెడతా ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా మేము ఈ రకంగా జరుగుతున్నటువంటి దాడులు ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఎవరైతే వీళ్ళు ఓకే తప్పు చేస్తే శిక్షించండి, కాదనట్లేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా మేము వదిలిపెట్టాం. చట్టం ఎవరికి చుట్టం కాదు. ప్రతి ఒక్కడికి తప్పు చేసే ప్రతి ఒక్కడికి కూడా శిక్ష పడేలాగా చట్టాలు పనిచేయాలని, ఇక్కడున్నటువంటి వ్యవస్థ పనిచేయాలని, అదేవిధంగా దానికి సంబంధిత అధికారులు కూడా ఆ రకంగా పనిచేసి ఈరోజు వాళ్ళ డిపార్ట్మెంట్స్ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని దయచేసి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం, ఒక నమ్మకం అనేది ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను హెచ్చరి. అండ్ అదేవిధంగా దాడులు జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ఎందుకంటే ఈరోజు టాస్క్ ఫోర్స్లో విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నాన్ని జిల్లాకు సంబంధించి నన్ను కూడా ఒక సభ్యులుగా గౌరవ పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కూడా నియమించున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో మా నాయకులకి, మా కార్యకర్తలకి అండగా ఉంటామని, ప్రజలు ప్రజలకి అన్యాయం చేసినా మోసం చేసినా వాళ్ళ తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని కూడా మేము తెలియజేస్తూ, సో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.